Hello everyone, welcome to our channel Revision Squad. ఈరోజు మనం ఈ వీడియోలో psychology లో ఉన్న అన్ని సిద్ధాంతాలని కవర్ చేస్తూ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే చేద్దామండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వీడియోలో ఏవైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చూడండి, ఫస్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశలోని ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఏ చొరవ అపరాధం, బి సాన్నిహిత్యం ఏకాంతం, సి ఉత్పాదకత స్తబ్దత, డి సమైక్యత నిరాశ. ఎరిక్సన్ ప్రకారం మనకి 8 దశలు ఉంటాయి కదా, మొత్తం టోటల్ అనేది 8 దశలు ఉంటాయి. ఇందులో ఏడవ దశ ఏంటి అని అడుగుతున్నారు. ఏడవ దశ అనేది మధ్య వయోజన దశ. ఈ దశలో ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే ఉత్పాదకత స్తబ్దత, ఆప్షన్ సి. మధ్య వయోజన దశ అనేది 30 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశలో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి అని కాకుండా ఏడవ దశ యొక్క లక్షణం ఏమిటి అని అడిగారు అనుకోండి, ఇది సంరక్షణ వస్తుంది ఆన్సర్. ఓకేనా, సంరక్షణ. అదేవిధంగా మిగతా ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఈ చొరవ అపరాధం ఏదైతే ఉందో ఇది మూడవ దశ, సాన్నిహిత్యం మరియు ఏకాంతం అనేది ఆరవ దశకి సంబంధించినది, సమైక్యత నిరాశ ఎనిమిదవ దశ. ఈ ఎనిమిదవ దశ అనేది వృద్ధాప్య దశ. అలాగే ఆరవ దశ ఏంటి అంటే మనకి పూర్వ వయోజన దశ అవుతుంది. ఏడవది మధ్య వయోజన, ఆరవది పూర్వ వయోజన దశ. నెక్స్ట్ ఈ చొరవ అపరాధం ఉంది కదా, ఇది మూడవ దశ. ఈ మూడవ దశ ఏంటి అంటే క్రీడా దశగా చెప్పొచ్చు మనం. క్రీడా దశ ఇది 3 నుంచి 5 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ పూర్వ వయోజన దశ ఉంది కదా, ఈ అంటే ఆరవ దశ ఉంది కదా, ఆరవ దశ అనేది మనకి 20 నుంచి 30 వరకు ఉంటుంది. ఈ 30 తర్వాత మధ్య వయోజన దశ స్టార్ట్ అవుతుంది. అది 30 నుంచి 60 సంవత్సరాలు ఉంటుంది. 60+ అనేది ఎనిమిదవ దశ. ఏ దశ? వృద్ధాప్య దశ. ఎనిమిదవ దశ పేరు వృద్ధాప్య దశ. క్లియర్ కదా? ఎరిక్సన్ ప్రకారం ఏడవ దశ మధ్య వయోజన దశ. ఇందులో ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి వచ్చేసి ఉత్పాదకత స్తబ్దత. విధంగా ఏడవ దశలో లక్షణం అనేది సంరక్షణ అవుతుంది. చొరవ అపరాధం అనేది మూడవ దశ, లేదా ఈ మూడవ దశ పేరు క్రీడా దశ. ఇది 3 నుంచి 5 సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ సాన్నిహిత్యం ఏకాంతం అనేది ఆరవ దశలో కనిపిస్తుంది. అంటే ఆరవ దశలో ఉండే సాంఘిక క్లిష్ట పరిస్థితి. ఈ ఆరవ దశ పేరు ఏంటి అంటే పూర్వ వయోజన దశ. ఇందులో 20 నుంచి 30 సంవత్సరాల వయసు వాళ్ళని పూర్వ వయోజన దశలో మనం చూడవచ్చు. చివరగా సమైక్యత నిరాశ అనేది ఎనిమిదవ దశ. ఎనిమిదవ దశ యొక్క పేరు వృద్ధాప్య దశ. ఈ దశలో మనకి 60+ ఉన్న అందరినీ ఎనిమిదవ దశగా చెప్తారు. క్లియర్ కదండి? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం మనం. సెకండ్ది, కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి పిల్లలు విధేయతను చూపడం ఈ దశలో కనిపిస్తుంది. అంటే శిక్షకు భయపడి శిక్ష విధేయత అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా, ఈ కాన్సెప్ట్ అనేది ఏ దశలో కనిపిస్తుందని అడుగుతున్నారు మనకి. ఫస్ట్ది ఏ పూర్వ సంప్రదాయ స్థాయిలో ఒకటో దశలో, లేదా బి పూర్వ సంప్రదాయ స్థాయి రెండవ దశలో, సి సంప్రదాయ స్థాయిలో మూడవ దశ, డి ఉత్తర సంప్రదాయ స్థాయిలో ఐదవ దశ. ఇక్కడ మనకు ఆన్సర్ ఇక్కడ శిక్ష మరియు విధేయత అనేది ఫస్ట్ మొదటి దశలో ఉంటుంది. ఆన్సర్ ఏ పూర్వ సంప్రదాయ స్థాయి ఒకటవ దశలో వస్తుంది. అలా కాకుండా మనకి ఇక్కడ కోల్బర్గ్ ప్రకారం వస్తు మార్పిడి ఈ దశలో కనిపిస్తుంది అంటే మనకి రెండవ దశ అవుతుంది. అలాగే మూడవ దశలో ఏంటి అంటే మంచి బాలుడు మంచి బాలిక నీతి అంటే ఏంటి, పెద్దవాళ్ళతో మెప్పు పొందడానికి ఏదైనా ఒక పని చేస్తే అది మూడవ దశలో వస్తుంది. ఐదవ దశ సంప్రదాయ స్థాయి ఐదవ దశలో ఇక్కడ చట్టబద్ధ నీతి లేదా వ్యక్తిగత మానవ హక్కులు, ఈ రెండిట్లో ఏదైనా కనిపిస్తే అది మనము ఉత్తర సంప్రదాయ స్థాయిలో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పూర్వ సంప్రదాయంలో రెండవ దశ ఏంటి, మొదటి దశ అయితే మనకేంటి శిక్ష విధేయత. ఇవి కీవర్డ్స్గా గుర్తుపెట్టుకోండి. శిక్ష విధేయత అయితే ఒకటవ దశ, రెండవ దశలో అయితే వస్తు మార్పిడి, వస్తు మార్పిడి లేదా బహుమానం. వస్తు మార్పిడి బహుమానం కనిపిస్తే మనకి రెండవ దశ అవుతుంది. సంప్రదాయ స్థాయిలో మూడవ దశ, మూడవ దశ ఏంటి అంటే మంచి బాలుడు లేదా మంచి బాలిక నీతి. మంచి బాలుడు లేదా మంచి బాలిక నీతి అనేది మనకి ఏ దశలో కనిపిస్తుంది అంటే సంప్రదాయ స్థాయిలో మూడవ దశలో కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనకి క్వశ్చన్కి అయితే ఆన్సర్ అనేది ఆప్షన్ ఏ పూర్వ సంప్రదాయ స్థాయి ఒకటవ దశ. థర్డ్ క్వశ్చన్, ఎరిక్సన్ ప్రకారం స్వయం ప్రతిపత్తి సందేహం అనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనే వయసు సుమారుగా ఏ పుట్టినప్పటి నుండి సంవత్సరం వరకు, బి సంవత్సరం నుండి 3 సంవత్సరాల వయస్సు మధ్య, సి 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వయస్సు మధ్య, డి 6 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వయస్సు మధ్య. ఇక్కడ మనకి స్వయం ప్రతిపత్తి సందేహం అనేది 1 నుంచి 3 సంవత్సరాల వయస్సు మధ్యలో ఉంటుంది. Option B 1 to 3 years. ఈ దశని మనం పూర్వ శైశవ దశ, సారీ ఉత్తర శైశవ దశ అంటారు. ఓకేనా, ఇది ఉత్తర శైశవ దశ. దీని తర్వాత మనకి పుట్టినప్పటి నుండి సంవత్సరం వరకు ఉంది కదా, దీన్ని పూర్వ శైశవ దశ అంటారు. ఓకేనా. నెక్స్ట్ 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు మధ్య ఉన్నదాన్ని క్రీడా దశ అంటారు. మనం ఫస్ట్ క్వశ్చన్లో చూసుకున్నాం కదా, ఇది క్రీడా దశ. ఇది 3 నుంచి 6 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల లోపల ఉంటుంది లేదా 5 సంవత్సరాల వరకు ఉంటుంది. అదేవిధంగా 6 నుంచి 12 సంవత్సరాలు పాఠశాల దశ. ఈ పేర్లు అనేవి గుర్తుంచుకోవాలి. చూడండి ఇక్కడ మనకేంటి స్వయం ప్రతిపత్తి సందేహం అనేది బి ఉత్తర శైశవ దశలో కనిపిస్తుంది. ఈ ఉత్తర శైశవ దశ యొక్క ఏజ్ అనేది 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వరకు ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ మనం ఇక్కడ వీటి గురించి కూడా తెలుసుకున్నట్లయితే మనకి పూర్వ శైశవ దశలో ఉండే క్లిష్ట పరిస్థితి ఏంటి అంటే నమ్మకం అపనమ్మకం. సపోజ్ ఇక్కడ నమ్మకం అపనమ్మకం అని అడిగితే మనకు అది పూర్వ శైశవ దశ అవుతుంది, నమ్మకం అపనమ్మకం. ఇదే క్వశ్చన్లో చొరవ అపరాధం అన్నారనుకోండి, అది క్రీడా దశలోకి వస్తుంది, చొరవ అపరాధం.
అలా కాకుండా శ్రమశీలత, ఆత్మన్యూనత. శ్రమశీలత ఆత్మన్యూనత వస్తే మనకి పాఠశాల దశ అవుతుంది. దీని వయస్సు అనేది 6 నుంచి 12 సంవత్సరాలు. చొరవ అపరాధం అయితే క్రీడా దశ, దాని వయస్సు 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. స్వయం ప్రతిపత్తి సందేహం అనేది ఉత్తర శైశవ దశ, వయస్సు సంవత్సరం నుంచి 3 సంవత్సరాలు. కొన్ని బుక్స్లో అయితే సంవత్సరంన్నర నుంచి 3 సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ 0 నుంచి సంవత్సరం వరకు అని ఇస్తాడు, పుట్టినప్పటి నుండి సంవత్సరం వరకు అని కూడా ఇస్తాడు. ఇది పూర్వ శైశవ దశ. సపోజ్ ఇక్కడ నమ్మకం అపనమ్మకం ఉంటే అది పూర్వ శైశవ దశలోకి వస్తుంది. ఓకేనా, క్లియర్? నెక్స్ట్ క్వశ్చన్ నాలుగవది, పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావన లోపం. ఇక్కడ భావన లోపం అని అడుగుతున్నారు. భావనా లోపం కనబడు దశ. ఏ పూర్వ ప్రచాలక దశ, బి నియత ప్రచాలక దశ, సి మూర్త ప్రచాలక దశ, డి సాధారణ ప్రచాలక దశ. ఆన్సర్ అనేది పూర్వ ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశలో కూడా మనకి సపోజ్ ఇక్కడ దశ అడిగాడు కాబట్టి మనం పూర్వ ప్రచాలక దశ అని రాయొచ్చు. లేదు అంటే ఈ పూర్వ ప్రచాలక దశలో మరలా 2 దశలు ఉంటాయి. ఒకటి పూర్వ భావనాత్మక దశ, రెండోది అంతర్బుద్ధి ఆలోచన దశ. ఓకేనా? ఇందులో పూర్వ భావనాత్మక దశ, అంతర్బుద్ధి ఆలోచన దశ అనేవి ఉంటాయి. ఈ రెండిట్లో మనకి అంతర్బుద్ధి ఆలోచన దశలో 2 భావాలు ఉంటాయి. ఒకటి పదిలపరుచుకునే భావన లోపం, రెండవది అవిపర్యాత్మక భావన లోపం. ఓకేనా? సపోజ్ అతను మనకి ఈ ఆప్షన్స్కి బదులుగా పూర్వ భావనాత్మక దశ, అంతర్బుద్ధి ఆలోచన దశ, మూర్త ప్రచాలక దశ, సాధారణ ప్రచాలక దశ అని ఇచ్చినప్పుడు మనం అంతర్బుద్ధి ఆలోచన దశని ఆన్సర్ పెట్టాలి. ఇందులో కూడా మరలా 2 రకాలు ఉంటాయి. ఒకటి సర్వాత్మకవాదము, అదేవిధంగా అహం కేంద్రీకృత భావం అనేది పూర్వ భావనాత్మక దశలో ఉంటాయి. అలాగే అంతర్బుద్ధి ఆలోచన దశలో పదిలపరుచుకునే భావన లోపం, అవిపర్యాత్మక భావన లోపం అనేవి ఉంటాయి. ఇవి డీటెయిల్గా తర్వాత చెప్పుకుందాం. ఇక్కడైతే మనకి అవిపర్యాత్మక భావన లోపం కనపడు దశ అని అడిగారు కాబట్టి ఇక్కడ మనకి ఆన్సరు పూర్వ ప్రచాలక దశ అవుతుంది. ఎందుకు అంటే అంతర్బుద్ధి ఆలోచన దశ అనేది ఈ పూర్వ ప్రచాలక దశలో ఒక భాగం కాబట్టి. అలా కాకుండా దీని ప్లేస్లో కనుక అంతర్బుద్ధి ఆలోచన దశ ఉంటే మనం ఆన్సర్ అంతర్బుద్ధి ఆలోచన దశగా పెట్టాలి. అదేవిధంగా క్వశ్చన్లో పియాజే ప్రకారం అవిపర్యాత్మక భావన ఏర్పడు దశ అని అడిగారు అనుకోండి, ఇక్కడ లోపమైతే పూర్వ ప్రచాలక దశలో ఉంటుంది. ఏ అవిపర్యాత్మక భావన ఏర్పడే దశ అంటే మూర్త ప్రచాలక దశ ఏర్పడుతుంది. ఏర్పడే దశ అని అడిగినట్లయితే మనం అక్కడ మూర్త ప్రచాలక దశకి మార్క్ చేయాలి. సరేనా? నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, కోల్బర్గ్ ప్రకారం ఇతరుల గుర్తింపు కోసం ఒక పని చేయటం అనేది ఈ నైతిక స్థాయికి చెందినది. ఏ పూర్వ సంప్రదాయ స్థాయి, బి సంప్రదాయ స్థాయి, సి ఉత్తర సంప్రదాయ స్థాయి, డి నియత సంప్రదాయ స్థాయి.
ఇంతకుముందే మనం చెప్పుకున్నాం కదా, ఏదైనా గుర్తింపు అంటే మంచి బాలుడిలా గుర్తింపు పొందడానికి, మంచి బాలికగా గుర్తింపు పొందడానికి పిల్లవాడు చేసే పనులు ఏ దశలోకి వస్తాయంటే మూడవ దశలోకి వస్తాయని. ఆ మూడవ దశ ఏంటి ఇక్కడ అంటే సంప్రదాయ నైతిక స్థాయి. Answer B. ఈ కాకుండా దశ అని అడిగినట్లయితే ఎన్నో దశలా అంటే మూడవ దశ. మూడవ దశ దాని యొక్క ఇది మంచి బాలుడు లేదా మంచి బాలిక నీతి. సరేనా? అదేవిధంగా పూర్వ సంప్రదాయ స్థాయికి అడిగారంటే ఇదివరకు మనం డిస్కస్ చేసుకున్నాం ఏంటి, భయపడి, శిక్షకు భయపడడం వల్ల, శిక్షకు భయపడి లేదా బహుమతుల కోసం. అదేవిధంగా ఉత్తర సంప్రదాయ స్థాయి అంటే అంతరాత్మ, అంతరాత్మ ప్రకారం నడుచుకుంటారు. ఓకేనా, క్లియర్? కోల్బర్గ్ ప్రకారం ఇతరుల గుర్తింపు కోసం ఒక పని చేయడం అనేది ఈ నైతిక స్థాయికి అనేటప్పుడు మనకు వచ్చేది సంప్రదాయ స్థాయి లేదా రెండవ స్థాయి. దశ అని అడిగితే మూడవ దశ, మూడవ దశ, దాని పేరు మంచి బాలుడు లేదా బాలిక నీతి. ఓకేనా? Next question sixth one, పియాజే ప్రకారం ఆపరేషన్స్ అంటే ఏ సమన్వయ రాహిత్య చర్యలు సమన్వయ సహిత చర్యలుగా మారడం, బి జ్ఞానేంద్రియాల ద్వారా సాధించిన జ్ఞానాన్ని చాలక క్రియ ద్వారా సమన్వయం పరచడం, సి కృత్యాలు చేయగలిగే మానసిక సామర్థ్యాలు, డి ప్రతిక్రియ జీవి నుండి పర్యాలోచన జీవిగా పరావర్తనం చెందడం. ఇక్కడ మనకి ఆపరేషన్స్ అంటే కృత్యాలు చేయగలిగే మానసిక సామర్థ్యాలు. Answer C. Seventh one, Noam Chomsky భాషా వికాస సిద్ధాంతానికి సంబంధించి సరైనది. ఏ శిశువు నిబంధనం ద్వారా భాషలను నేర్చుకుంటాడు, బి పిల్లల మెదడును భాషార్జన చేసే యంత్రాలుగా పేర్కొన్నాడు, సి పిల్లల పరిసరం ద్వారా భాషను నేర్చుకుంటారు, డి సంప్రదాయ వ్యాకరణ పద్ధతిని సమర్థించాడు. సరైనది ఏంటి అంటే బి పిల్లల మెదడును భాషార్జన చేసే యంత్రాలుగా పేర్కొంటారు. Option B. దీని నెక్స్ట్ ఎయిత్ వన్, కోల్బర్గ్ ప్రకారం సంప్రదాయ స్థాయికి సంబంధించి సరికానిది. ఏ సాంఘిక నియమాలకు కట్టుబడి ఉంటారు, బి ఇతరుల ప్రతిస్పందనల ఆధారంగా మంచి చెడులను గుర్తిస్తారు, సి అంతరాత్మ ప్రబోధానుసారం నడుచుకుంటారు, డి చట్టం ధర్మం ప్రకారం నడుచుకుంటారు. ఆన్సర్ అనేది ఇక్కడ మనకి సి అవుతుంది. అంతరాత్మ ప్రబోధానుసారం నడుచుకుంటారు. ఇది ఉత్తర సంప్రదాయ స్థాయిలోకి వస్తుంది, సంప్రదాయ స్థాయికి చెందదు. ఉత్తర సంప్రదాయ స్థాయిలో అంతరాత్మ ప్రబోధానుసారం నడుచుకుంటారు. ఇది wrong answer. So option C. Next one, next question, ఉత్తర సంప్రదాయ స్థాయికి సంబంధించి సరికానిది. మనకి ఇంతకుముందు సంప్రదాయ స్థాయి గురించి అడిగారు కదా, ఇక్కడ ఉత్తర సంప్రదాయ స్థాయి గురించి అడుగుతున్నారు. సంబంధించి సరికానిది, కరెక్ట్ కానిది ఏంటి? ఏ స్వయం అంగీకార సూత్రాల నైతికత, బి అంతరాత్మ న్యాయం, సమానత్వం ఆధారంగా నిర్ణయాలు చేస్తారు, సి మానవ హక్కులను గౌరవిస్తారు, డి సమాజ శిక్షకు భయపడి సమాజంలోని నియమాలను తూచా తప్పకుండా పాటిస్తారు. ఇక క్లియర్గా ఉంది కదా ఆన్సర్ డి. ఈ ఆన్సర్ డి అనేది అంటే సమాజ శిక్షకు భయపడి తూచా తప్పకుండా నియమాల్ని, సమాజ నియమాల్ని పాటించడం అనేది మనకి సంప్రదాయ స్థాయిలో ఉంటుంది.
మానవ హక్కులను గౌరవించడం, అదేవిధంగా అంతరాత్మ ప్రకారం న్యాయం, సమానత్వాన్ని నిర్ణయాలు చేయడం, స్వయం అంగీకార సూత్రాలు, ఇవన్నీ స్వయం అంగీకార సూత్రాల నైతికత, ఇవన్నీను ఉత్తర సంప్రదాయ స్థాయికి చెందిన వ్యక్తికి సంబంధించినవి. కానిదేది అంటే సమాజ శిక్షకు భయపడి సమాజంలో నియమాలు తూచా తప్పకుండా పాటించేది సంప్రదాయ స్థాయిలో ఉండే వ్యక్తులు లేదా పిల్లలు. ఓకేనా? నెక్స్ట్ వన్ 10వది, ఉపాధ్యాయుడితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అనిపించుకొనుటకు సహస్ర ప్రతిరోజు సమయానికి బడికి వస్తుంది. సహస్ర కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయికి చెందుతుంది? ఈ మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అని అనిపించుకోవాలి అంటే మంచి బాలుడు లేదా బాలిక నీతి. ఇది మూడవ దశ. ఇక్కడ మనకి ఏ స్థాయి అని అడిగారు కాబట్టి మనకి సంప్రదాయ స్థాయి అవుతుంది. ఆప్షన్ డి సంప్రదాయ స్థాయి. ఎన్నవ దశ అంటే మూడవ దశ. వన్, కార్ల్ రోజర్స్ వికాస సిద్ధాంతానికి సంబంధించినది ఏంటి? ఏ ఆదర్శాత్మక అహం వాస్తవికత అహం వైపు ప్రయాణిస్తే సయోధ్య కుదురుతుంది. బి వ్యక్తి తాను ఎలా ఉండాలో లేదా ఎలా ఉండదలుచుకున్నాడో ఆదర్శాత్మక ఆత్మభావన తెలుపుతుంది. సి వ్యక్తి ఎదుగుతున్న కొద్దీ తనకు అనువంశికంగా సంక్రమించిన సామర్థ్యాల ఆధారంగా ఆత్మ సాక్షాత్కారం వైపు ఎదుగుతాడు. డి పైవేవి కాదు. ఇక్కడ కార్ల్ రోజర్స్ వికాస సిద్ధాంతానికి సంబంధించినది ఏది అంటే ఏ, ఆప్షన్ ఏ. ఈయన దీనికి సంబంధించి 3 సిద్ధాంతాలు చెప్పడం జరిగింది. ఓకేనా? అవి ఒకటి అనుభవపూర్వక సిద్ధాంతం, రెండవది ఆత్మ సిద్ధాంతం, మూడవది ఆత్మభావన సిద్ధాంతం. అయితే ఇందులో ఆదర్శాత్మక మరియు వాస్తవికత అహం గురించి ఈయన ఆత్మభావన సిద్ధాంతంలో పేర్కొన్నారన్నమాట. 12th one, వివేకానందునికి శాస్త్రీయ చింతన ఎక్కువ. శాస్త్రీయ చింతన ఎక్కువ అయితే పియాజే సంజ్ఞానాత్మక వికాసం ప్రకారం వివేకానందుడు ఏ దశకు చెందుతాడు? అంటే తార్కిక ఆలోచన గురించి ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ దశకు చెందుతారు అంటే మనకి డి అమూర్త, అంటే అమూర్త అంశాలు లేదా తార్కిక ఆలోచనకు సంబంధించినట్లయితే అది మనకి అమూర్త ప్రచాలక దశ అవుతుంది. తార్కిక ఆలోచన, అదేవిధంగా ఊహా సామర్థ్యం, ఈ పదాలు లేదా ఈ పదాలకు సంబంధించిన వర్డ్స్ ఏవైనా కనిపిస్తే అదనేది అమూర్త ప్రచాలక దశ అవుతుంది. నెక్స్ట్ 13 వన్, వరుణ్ బస్సులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇల్లు చెట్లు వెళ్ళిపోతున్నట్లుగా భావిస్తున్నాడు. అయితే వరుణ్ పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నాడు? ఏ పూర్వ ప్రచాలక దశ, బి మూర్త ప్రచాలక దశ, సి ఇంద్రియ చాలక దశ, డి అమూర్త ప్రచాలక దశ. ఇక్కడ ఏంటి, వరుణ్ అక్కడే ఉన్నాను, కాకపోతే చెట్లు ఇల్లు అనేవి వెనక్కి పోతున్నాయని అనుకుంటున్నాడు. అంటే ఆప్షన్ ఏ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ వన్ 14, ప్రకాష్ కుమారుడు భార్గవ్ దొంగతనం చేశాడు. ఈ విషయం తెలిసిన ప్రకాష్ చట్టం ముందు అందరూ సమానమే అంటూ కొడుకుని పోలీసులకు అప్పగించాడు. అయితే ప్రకాష్ కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతారు? ఏ సంప్రదాయ స్థాయి, బి పూర్వ సంప్రదాయ స్థాయి, సి ఉత్తర సంప్రదాయ స్థాయి, డి దక్షిణ సంప్రదాయ స్థాయి. ఇక్కడ ఆన్సర్ అనేది మనకి సి ఉత్తర సంప్రదాయ స్థాయి. 15 వన్, కోల్బర్గ్ ప్రకారం శిక్షణ తప్పించుకోవడానికి విధేయత చూపడం ఈ దశలో కనిపిస్తుంది. శిక్ష విధేయత అంటే ఏంటి? ఒకటవ దశ, ఆప్షన్ ఏ మొదటి దశ లేదా ఒకటవ దశ.
16th, తాను నిర్ధారించుకున్న నైతిక నియమాల ప్రకారం నడుచుకునే కోల్బర్గ్ దశ. ఏ పూర్వ సంప్రదాయ నైతిక స్థాయి, బి సంప్రదాయ నైతిక స్థాయి, సి ఉత్తర సంప్రదాయ నైతిక స్థాయి, డి ఉన్నత సంప్రదాయ నైతిక స్థాయి. ఇప్పటివరకు చేశాం కదా క్వశ్చన్స్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది ఎవరైనా కామెంట్ చేయగలుగుతారా? చేయండి ఒకసారి. ఇది ఏ పియాజే ప్రకారం ఈ దశలో పిల్లలు చంద్రుడు సూర్యుడు ప్రాణం ఉన్నవిగా భావిస్తారు. ఏ జ్ఞానేంద్రియ చాలక దశ, బి పూర్వ ప్రచాలక దశ, సి మూర్త ప్రచాలక దశ, డి అమూర్త ప్రచాలక దశ. ఆప్షన్ బి పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ 18, పూర్వ సంప్రదాయ స్థాయిలో శిశువు ఏది తప్పు ఏది ఒప్పు అని దేనిని బట్టి ఆలోచిస్తారు? ఏ పరిణామం బట్టి, బి సామాజిక నియమాల ఆధారంగా, సి ఆలోచన బట్టి, డి ఇతరుల మెప్పు పొందడంపై. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏది తప్పు ఒప్పులను దేని బట్టి ఆలోచిస్తారంటే పరిణామం, అంటే తరువాత జరిగే పరిణామాన్ని బట్టి వీళ్ళు ఇది తప్పు అది ఒప్పు అని నిర్ణయిస్తారు. So A, option A. 19, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అంతర్బుద్ధి దశలోని పరిమితి. ఇక్కడ పరిమితి ఏంటి అని అడుగుతున్నారు. ఓకేనా? ఫస్ట్ ఏ సర్వాత్మకవాదం, బి పదిలపరుచుకునే భావన లోపం, సి వస్తు శాశ్వతత్వం, డి అహం కేంద్రవాదం. ఇక్కడ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, పదిలపరుచుకునే భావన లోపం ఉంటుంది అని. ఏ దశలో ఉంటుందని అంటే అంతర్బుద్ధి దశలో ఉంటుంది. ఓకేనా? Option B. దీన్నే కన్జర్వేషన్ లోపం అని కూడా అంటారు. చివరగా 20వది, పరీక్షల్లో కాపీ కొట్టాలనుకున్న విద్యార్థి కాపీ కొట్టడం అనైతికం అని భావించి కాపీ కొట్టడం లేదు. ఈ సందర్భంలో పిల్లవాడి నైతిక దశ 1వ దశ, 2వ దశ, 5వ దశ లేదా 4వ దశ. ఇక్కడ మనకి ఆన్సర్ అనేది డి 4వ దశలో అవుతుంది. ఈ 4వ దశలో ఏంటి అంటే సంఘం ఆమోదించిన నియమాల్ని తూచా తప్పకుండా పాటిస్తారు లేదా గుడ్డిగా నమ్ముతారు.